ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. అంగన్వాడీల రిటైర్మెంట్ వయస్సు 65 ఏళ్ళు పెంపు. టీచర్లకు రూపాయలు 2 లక్షలు, హెల్పర్లకు లక్ష బెనిఫిట్స్ పెంచుతూ రాష్ట్ర ప్రభుత్వం జీవో జారీ. అంగన్వాడీ టీచర్స్కి ప్రస్తుతం ఉన్నటువంటి ఏజ్ నుంచి వారికి 65 సంవత్సరాలకు ఉద్యోగ విరమణ వయసును పెంచడం జరిగింది. అలాగే రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా రెట్టింపు చేయడం జరిగింది. అంటే అంగన్వాడీ టీచర్స్కి గతంలో 1,00,000 రూపాయలు ఉండే ఇప్పుడు 2 లక్షలు చేయడం జరిగింది. హెల్పర్స్కి కూడా గతంలో 50,000 ఉండే ఇప్పుడు లక్షకు పెంచడం జరిగింది. దీనికి సంబంధించి ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. సో ఇదే విధంగా తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగుల విషయంలో కూడా జరిగే అవకాశం అయితే ఉండొచ్చు. వారికి కూడా మరొక సంవత్సరం రిటైర్మెంట్ వయస్సు ఏజ్ను పెంచే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తూ ఉంది. త్వరలో జరగబోయేటువంటి ఉద్యోగ సంఘాలతో మీటింగ్లో ఈ విషయంపై చర్చించే అవకాశం అయితే ఉన్నట్టు సమాచారం.